नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీ లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారి నూట పదహారవ వార్షిక బోనాల బ్రహ్మోత్సవాలను జూలై పంతొమ్మిదవ తేదీ నుండి అత్యంత వైభవంగా నిర్వహించుటకు దేవాలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేస్తుందని ఆలయ కమిటీ చైర్మన్ సి రాజేందర్ యాదవ్ తెలిపారు. ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజేందర్ యాదవ్ మాట్లాడుతూ, అమ్మవారి ఆభరణాలను చూపిస్తూ ఇప్పటి వరకు రెండు కిలోల పద్దెనిమిది తులాల బంగారు ఆభరణాలు వంద కిలోల పైనే సమకూర్చామన్నారు. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత వైభవంగా ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పండుగ బోనాల ఉత్సవాలన్నారు. మరియు లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పెద్ద ఎత్తున ఊరేగింపుగా ఢిల్లీకి బయలుదేరనున్నామన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో తెలంగాణ భవన్లో మూడు రోజుల పాటు పదవ వార్షిక బోనాల ఉత్సవాలను వచ్చే నెల జూలై ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీలలో ఘనంగా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో B Maruti Yadav, A Chandrakumar, G Arvind Kumar Goud, P Satish Mudiraj, Seshu Narayana, Manik Prabhu Goud, K Vishnu Goud, T Narsingrao, Lakshminarayana Goud, C Raj Kumar Yadav, Venkatesh పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీ సింహవాహిని మహంకాళి దేవాలయం ఈరోజు రేపు జరగబోయే నూట పదహారో వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల గురించి పాత్రికేయ మిత్రులతో ముచ్చటించడం జరిగింది. అదేవిధంగా గత వారం ఫోర్మెన్ కమిటీ సభ్యులైన శివకుమార్ యాదవ్ కానీ, పోసాని సురేందర్ కానీ మరియు బద్రీనాథ్ గౌడ్ గారి ఆలయంపై చేసిన ఆరోపణలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే వాళ్ళు అవకతవకలకు పాల్పడుతున్నారని, ఆదాయ వ్యయ వివరాల్లో గోల్మాల్ జరిగిందని చేసిన ఆరోపణలో ఎలాంటి నిజం లేదు. వాళ్ళు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఫోర్మెన్ కమిటీగా ఏర్పడి వాళ్ళు ఏదైతే ఆ సంవత్సరం మొత్తం జరిపిన ఆదాయ వ్యయ వివరాల బుక్ కానీ, ఆ రెండు గల్లాలకు సంబంధించిన లెక్కలు కానీ, ఆ ఒరిజినల్ బుక్ ఏదైతే ఉందో ఇప్పటి వరకు మా కమిటీకి సమర్పించలేదు. సంవత్సర కాలం పాటు ఎంతో ఓపికగా వేచి చూసి వివాదాలకు తావివ్వద్దు, అందరం కలిసిమెలిసి పోతున్నామన్న ఉద్దేశంతో ఒక సంవత్సరం పాటు మేము ఓపికగా ఉన్నాం. గత వారం అధ్యక్ష వారి ఎన్నికలు జరిగేటప్పుడు వాళ్ళు వచ్చి మళ్ళీ రభస చేశారు. ఇక ఇది చూసి ఇలాంటి దానికి భవిష్యత్తులో తావివ్వద్దని వాళ్ళని ఫోర్మెన్ కమిటీని మేము బహిష్కరించడం జరిగింది.
ఇమీడియట్లీ రెండు రోజుల తర్వాత ఫోర్మెన్ కమిటీలో సభ్యుడైన శ్రీ శ్రీరా రాజ్ కుమార్ గారు ఆలయానికి రైటింగ్లో తన ఆవేదనను అలాగే తన తరపున వాదనను మొత్తం మాకు సమర్పించడం జరిగింది. దాని ట్రస్టీ సభ్యులు, ఆలయ మాజీ అధ్యక్షులు అందరూ చూసి ఆయన ఆర్థిక వ్యవహారాల్లో ఎలాంటి పాలు పంచుకోలేదని, అలాగే ఆ ముగ్గురు సభ్యులు కూడా ఇతనికి సహకరించలేదని నమ్మి అతన్ని మళ్ళీ ఆలయంలోకి తీసుకోవడం జరిగింది యాజ్ ఏ మాజీ సహ అధ్యక్షునిలాగా. అలాగే ఆ ముగ్గురు సభ్యులు కూడా ఆ ఒరిజినల్ బుక్ ఏదైతే ఉందో మా కమిటీకి సమర్పించి జరిగిన తప్పును ఒప్పుకుంటే ఇప్పటికి కూడా వారికి మేము స్వాగతం పలుకుతాం. అంతే తప్ప ఆలయ కమిటీని కానీ ఆలయ ప్రతిష్టని కానీ దిగజార్చే విధంగా ఎవరు ప్రవర్తించినా ఇక మున్ముందు కూడా వదలబోము. మేము కఠినాతి కఠినంగా వ్యవహరిస్తాము. వంద మంది సభ్యులు గల మా కమిటీలో ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఆర్థిక నష్టం కానీ ఇలాంటి దిద్దుబాటు చర్యలు, గల్లకు నష్టం వాటిల్లే చర్యలు ఎవ్వరు చేయలేదు. ఐదు లక్షల తొంభై ఆరు వేలు ఉన్న దాన్ని మూడు లక్షల తొంభై ఆరు వేలుగా దిద్ది ఆ బుక్కును సమర్పించకపోవడం వారి తప్పు. మేము తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి తప్పు లేదు. వాళ్ళు ఇప్పటికైనా తమ తప్పు తెలుసుకొని ఆలయ కమిటీని అప్రోచ్ అయితే మేము తదనుగుణంగా నిర్ణయం తీసుకుంటాం. అలాగే మాపై మాజీ చైర్మన్ వెంకటేష్ గారిపై చేసి చేసిన ఆరోపణలు కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన కాలంలో వంద గజాల స్థలం తీసుకొని అది ఆలయానికి ఈరోజు పులిహోర ప్రసాదాల విక్రయానికి సంబంధించి తయారు చేయడము అండ్ కళాకారులకు డ్రెస్ మార్పిడి కానీ వాళ్ళకు ఏదైతే బాత్రూమ్ ఉంటే బహుళ ప్రయోజనాలు ఉంటాయి దాంతో అని చెప్పి మేము ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ సమయంలో మన ఆలయ పూజారి అయిన కార్తికేయ శర్మ గారి పేరు మీద రిజిస్టర్ చేయడం జరిగింది.
బహుళ ప్రయోజనాలు.
అలాగే ఒరిజినల్ ఓనర్కి కూడా అండర్టేకింగ్ ఇవ్వడం జరిగింది. ఆయనకు ఆ టెంపుల్ ఏదైతే ఉందో మన వెయ్యి గజాల స్థలం ఏదైతే గవర్నమెంట్ వాళ్ళు సేకరిస్తుందో అందులో భాగమే. దానికి ఆయన వచ్చిన కంపెన్సేషన్ వచ్చిన తర్వాత ఆలయానికి తన మొత్తంగా ఏదైతే మేము ఆ స్థలంకు వెచ్చించామో ఇరవై లక్షల రూపాయలు అది తిరిగి ఇస్తాడని కూడా రాసి ఇచ్చేయడం జరిగింది. అంతే తప్ప అది ఎలాంటి అక్రమ వ్యవహారం కాదు, అది గుడి మంచికే అని తీసుకున్నాము. ఇప్పుడు ఇంకా ఆరు నెలల టైంలో మొత్తం చెక్కుల పంపిణీ కూడా జరుగుతుందని ప్రభుత్వ అధికారులు చెప్పారు. అలాగే ఇవి ఇందాకనే ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా వచ్చి ప్రభుత్వం తరఫున అన్ని విధాలా సహకరిస్తామని, గత ప్రభుత్వం కన్నా అద్భుతంగా బోనాలు నిర్వహిస్తామని ఆయన మాకు భరోసా ఇచ్చారు. నిన్న జరిగిన మీటింగ్లో కూడా మన దేవాదాయ శాఖ మంత్రి గారు కానీ, ఇన్ఛార్జ్ మంత్రి పొన్నా ప్రభాకర్ కానీ పదిహేను కోట్లు ఉన్న బడ్జెట్ని ఇరవై ఐదు కోట్లకు పెంచుతామని కూడా వారు భరోసా ఇవ్వడం జరిగింది. కనుక ఈసారి జరిగే నూట పదవ వార్షిక బ్రహ్మోత్సవాలను ఇంకా అద్భుతంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా లక్షల్లో వస్తారు. ఇంకా ఇప్పుడు బస్సు సౌకర్యం కూడా ఉంది కనుక వివిధ జిల్లాల నుంచి వచ్చే అవకాశం ఉంది. వారికి తదనుగుణంగా మా ఆలయ కమిటీ అన్ని చర్యలు తీసుకొని మహిళలకు కానీ పిల్లలకు కానీ ఎంత త్వరితగతిన అయితే అంత దర్శనం చేయించి పంపిస్తామని మేము నిర్ణయించాము. దానికి అనుగుణంగా ప్రభుత్వ అధికారులను కానీ, వాటర్ వర్క్స్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరినీ మేము సంప్రదించి తదనుగుణంగా చర్యలు తీసుకుంటాం.